ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు. నేటి దేవుని వాక్యము యిర్మీయా గ్రంథం పదిహేడవ అధ్యాయము ఏడవ వచనము. యెహోవాను నమ్ముకున్నవాడు ధన్యుడు, యెహోవా వానికి ఆశ్రయముగా ఉండును. ఈ లోకంలో మనుషులు ఏ పని చేసినా ఆ పని వలన తమకు కలిగే ప్రయోజనాలు ఏమిటో, నష్టాలు ఏంటో బేరీజు వేసుకునే వాటిని జరిగిస్తూ ఉంటాడు. యిర్మీయా గ్రంథం పదిహేడు ఏడులో ప్రవక్త అయినటువంటి యిర్మీయా దేవుణ్ణి నమ్మువారికి కలిగేటటువంటి ప్రయోజనములేంటో, మేలేంటో ఇక్కడ తెలియచేస్తున్నాడు. అట్టి జీవితాన్ని గురించి వెల్లడి చేస్తూ ఉన్నాడు. ఇక్కడ మనము చూసినట్లయితే యెహోవాను నమ్ముకున్నవాడు ధన్యుడు అనేటువంటి మాట మనం చూస్తున్నాం. నమ్మడం లేదా విశ్వసించటం అనేటువంటి మాట చాలా గంభీరమైనటువంటిది. పూర్ణ హృదయముతో దేవుణ్ణి విశ్వసించటము, దేవుని యొక్క వాక్యమును వాగ్దానమును నమ్మటం అనేటువంటిది దీని అర్థం. అనగా తనపై తన ఆలోచనలపైన ఆధారపడక, తన చుట్టూ ఉన్నటువంటి పరిస్థితులను ఎంత మాత్రమును కూడా చూడక, అన్ని పరిస్థితులలోనూ అన్ని వైపుల నుండి దేవుణ్ణి మాత్రమే చూడటం. ఈ విధంగా దేవుణ్ణి విశ్వసించేటటువంటి వారు నిజముగా ఆశీర్వాదం పొందినటువంటి వారని వాక్యం సెలవిస్తుంది. దేవుడు వారికి ఆధారముగాను ఆశ్రయముగాను ఉంటానని వాగ్దానం చేస్తున్నాడు. మనందరికీ తెలిసినట్లుగా పరిశుద్ధ గ్రంథములో అబ్రహాము అనేటువంటి ఒక వ్యక్తిని చూస్తాం. అతడు దేవుణ్ణి నిరీక్షణకు ఆధారం లేనప్పుడు నమ్మాడు. ఎలాంటి ఆధారములు లేకపోయినా దేవుని మాటను విశ్వసించి బయలుదేరి వెళ్ళాడు. అతనికి అన్ని పరిస్థితుల్లోనూ దేవుడు ఆశ్రయముగా ఉన్నాడు, ఆధారంగా మారాడు. అతడు లోకమునకు ఒక ఆశీర్వాదకరంగా మార్చబడ్డాడు. కాబట్టి దేవుణ్ణి మనము నమ్మినప్పుడు పూర్ణ హృదయముతో నమ్మాలి. అలాగన ఎవరైతే నమ్ముతారో అది వారికి ప్రయోజనం, మేలు, క్షేమం. దేవుడు వారికి ఆశ్రయముగాను ఆధారముగాను ఉంటాడు. ఎందుకు నీ విశ్వాసము ఏ రీతిగా ఉంది? ఏ విధముగా దేవుని మీద ఆధారపడుతున్నావు? ఈ వాక్యపు వెలుగులో నీ ఆత్మీయ జీవితాన్ని పరిశీలన చేసుకో. పరిశుద్ధాత్మ దేవుడు మీకు తన కృపను సమృద్ధిగా అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. మహోన్నతుడైన తండ్రి, నీకు వందనాలు. ఈ మాటల చేత ప్రతి ఒక్కరిని కూడా బలపరచమని యేసు నామములో అడుగుచున్నాను తండ్రి. ఆమేన్.